అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 53వ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ము వీరకి ఫోన్ చేస్తుంది. వీర్ మనస్విని ఫోన్ రావటం చూసి తన కోపాన్ని తగ్గించుకుంటాడు. వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అమ్ము, ఇంకా ఏమైనా నొప్పిగా ఉందా? నేను ఇప్పుడే వచ్చేయాలా అని అంటాడు. మనస్విని, నొప్పిగా ఏం లేదు వీరా, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకో నువ్వు అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతే భయం వేసింది అని అంటుంది. వీరు తన గొంతులోని గాంభీర్యాన్ని తగ్గించి, అదేమి లేదమ్ము, నువ్వు నా గురించి భయపడకు, నేను బాగానే ఉన్నాను, తొందరగానే వచ్చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విరాన్స్ చక్రవర్తి. వీర మనసు శాంతించగానే వీరలోనికి ఆలోచన శక్తి పెరుగుతుంది. వెంటనే మళ్ళీ హోమ్ మినిస్టర్ దగ్గరకు లోపలికి వెళ్తాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్ వీరతో, ఇంత కోపం పనికిరాదు వీర్, ఇంకా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అంటాడు. వీర్, అవును అంకుల్, ఇప్పుడు గజేంద్ర అతని కొడుకులు ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు. హోమ్ మినిస్టర్, అదే విషయం చెప్పాలనుకుంటున్నాను అని, మీ తాతయ్య నానమ్మలు చనిపోయిన నెల రోజులలోపే ఆ విప్లవ్ గజేంద్ర శకుని తెలివిని గుర్తించి అతను బ్రతికి ఉంటే ఎప్పటికైనా ప్రమాదం అని గజేంద్ర చక్రవర్తిని చంపేశాడు అని అంటాడు. వీర్ రాజేంద్రలు చాలా ఆశ్చర్యపోయి, ఏంటి గజేంద్ర చక్రవర్తి చనిపోయాడా అని అడుగుతారు. అవును, అతను చనిపోయాడు. మీరు వీరేంద్ర చక్రవర్తి గారు జానకీదేవి గారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇండియాకు రాలేదు కదా, అందుకే మీకు ఈ విషయం తెలియలేదు అని అంటాడు హోమ్ మినిస్టర్. వీర్ ఆ గజేంద్ర కొడుకులు ఏమయ్యారు అని అంటాడు. హోమ్ మినిస్టర్, అదే అర్థం కావట్లేదు వీర్, నేను వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని మన స్టేట్ మొత్తం గాలిస్తున్నాను. స్టేటే కాదు, మన ఇండియాలో కూడా వాళ్ళ ఆచూకీ ఎక్కడ దొరకటం లేదు. నాకు తెలిసి గజేంద్ర చనిపోయిన తర్వాత వాళ్ళు ఈ దేశం వదిలి పారిపోయారు కావచ్చు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు అని చెప్తాడు హోమ్ మినిస్టర్. తర్వాత హోమ్ మినిస్టర్ విప్లవ్ గురించి చెప్తూ, ఇక విప్లవ్ విషయానికి వస్తే 2 ఇయర్స్ బ్యాక్ విప్లవ్ మీద ఒక అమ్మాయి రేప్ అటెంప్ట్ మర్డర్ కేసు పడింది. ప్రతిపక్షాలు నానా రభస చేశాయి. అప్పుడే కరెక్ట్గా ఎలక్షన్ టైం. ఆ జనార్దన్ సింపతి కోసం ఆ నేరం వేరే అమాయకుల మీద వేసి వాళ్ళని ఎన్కౌంటర్ చేయించాడు. తర్వాత విప్లవ్ ఇక్కడే ఉంటే మళ్ళీ ఏం పెంట పెడతాడో అని వాడిని దేశం నుండి పంపించేశాడు. వాడు ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియనివ్వటం లేదు. ఆ విషయం తెలియక నేను డిపార్ట్మెంట్ని కలిసి ఆ అమ్మాయిని నిజంగానే ఆ అబ్బాయిలు రేప్ చేశారని, అమాయకులైన వాళ్ళని ఎన్కౌంటర్ చేయించి చంపేశాము అని నాకు తెలియకుండా నా చేతులారా చాలా పాపం చేశాయి. ఆ అమ్మాయికి న్యాయం చేశాను అని అనుకున్నాను, కానీ నా వల్ల నలుగురు అబ్బాయిల జీవితాలు నాశనం అయ్యాయి.
అని నువ్వు చెప్పిన తర్వాత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే తెలిసింది ఇదంతా ఆ సీఎం విప్లవుల పనే అని. నేను మీ తాతగారి ఉప్పు తిని బతికాను. ఆయన లేకుంటే నేను ఇప్పుడు ఇలా ఉండేవాణ్ణి కాదు. వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు వీర్. ఇన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్న సీఎంను కూడా వదలకూడదు అని అంటాడు హోమ్ మినిస్టర్. ఇదంతా విన్న వీర్, మనుషులు ఇంత దరిద్రంగా తయారవుతారా? కేవలం పదవులు ఆస్తుల కోసం ఇన్ని దారుణాలు చేస్తారా? ఒక్కడేమో ఆస్తులు అంతస్తుల కోసం, ఇంకొకడేమో పదవి వ్యామోహంతో, ఇంకొందరు అమ్మాయిల మీద పిచ్చితో నరరూప రాక్షసులుగా తయారయ్యారు ఈ సమాజానికి. ఇందులో ఏ ఒక్కడిని వదిలిపెట్టడు ఈ విరాన్స్ చక్రవర్తి అని చాలా కోపంగా అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ అగ్నిగుండం వలె మండుతూ ఉంటాడు. వీర్ హోమ్ మినిస్టర్తో ఆ విప్లవ అభయ భరత్లు కూడా ఎక్కడో ఉన్నారు, మీరు తెలుసుకోండి. నేను కూడా వాళ్ళ గురించి అతి తొందరలోనే తెలుసుకుంటాను. ముందుగా ఆ సీఎం జనార్దన్ సంగతి చూస్తాను. ఏ పదవి కోసమైతే వాడు ఇదంతా చేశాడో ఆ పదవే ముందుగా వాడి నుండి దూరం చేస్తాను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్, ఇప్పుడు ఏం చేస్తావు వీర్? అక్కడ ఉన్నది స్టేట్ చీఫ్ మినిస్టర్, అందులోనూ ప్రజల అభిమానాన్ని చొరగొన్న వ్యక్తి, మంచితనానికి మారుపేరు, గొప్ప నాయకుడు అన్న ముసుగు వేసుకొని ప్రజల్లో విశ్వాసం సంపాదించాడు. నిన్నటి వరకు నాతో సహా అందరం సీఎం జనార్దన్ గారిని చాలా మంచి మనిషిగానే నమ్మాము. నేనే స్వయంగా ఎంక్వైరీ చేయించాను కాబట్టి ఆ విషయం నమ్ముతున్నాను. ముందుగా నేనే సీఎం జనార్దన్ మంచివాడు కాదంటే నమ్మలేకపోయాను. ఇప్పుడు మనం సీఎం జనార్దన్ని ఎదిరిస్తే ప్రజల్లో మనకు వ్యతిరేకత వస్తుంది. ప్రజలు ఊరుకోరు, అల్లర్లు చేస్తారు, ఆయనకి సపోర్టుగా ఉంటారు అని చెప్తాడు హోమ్ మినిస్టర్. వీరు చాలా యాటిట్యూడ్గా నవ్వుతూ, అంకుల్, ఈ విరాన్స్ చక్రవర్తి తలుచుకుంటే అబద్ధాన్ని నిజం చేయగలడు, నిజాన్ని అబద్ధం చేయగలడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఆ సీఎం జనార్దన్ పైన వేసుకున్న మంచితనం ముసుగును తొలగించలేడా? నేను కొట్టే దెబ్బకి ఆ జనార్దన్ బ్రతికుండగానే చావు ఎందుకు రాలేదు అని బాధపడేలా చేస్తాను. వాడి కొడుకు అంటే వాడికి ప్రాణం కదా, వాడి కొడుకు చావును వాడే వాడి కళ్ళతో చూస్తాడు అని చాలా కాన్ఫిడెంట్గా అంటాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్, ఏం చేయబోతున్నా విరాన్స్ చక్రవర్తి అని అడుగుతాడు. విరాన్స్ చక్రవర్తి చాలా కాన్ఫిడెంట్గా, అంకుల్, మీకు ఒక విషయంపై క్లారిటీ ఇస్తాను. నమ్మకాన్ని సంపాదించుకోవటం కష్టమైన పని. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవటం చిటిక వేసినంత పని. అదే ఆ నమ్మకాన్ని కంటిన్యూ చేయటం ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద కష్టమైన పని. ఇప్పుడు మనం చేయబోయేది చిటిక వేసినంత పని. ప్రజల్లో ఆ సీఎం జనార్దన్ పైన ఉన్న నమ్మకాన్ని తీసేస్తే ఆ సీఎం గోడలు బీడలు వారిపోతాయి అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి, కరెక్ట్గా చెప్పావు వీర్. వాడికి ఆ సీఎం పదవి అంటే చాలా మోజు కదా.
జీవితంలో సీఎం పదవే కాదు, వాడు ఎందుకు పుట్టానా అని బాధపడాలి. వాడి వల్ల నా తల్లిదండ్రులు చనిపోయారు. ఇక అమ్ము అని అనగానే వీర్ వద్దు అన్నట్లుగా సైగ చేస్తాడు. దాంతో రాజేంద్ర చక్రవర్తి అమ్ము పేరు తీయకుండా ఆ జనార్దన్ గాడిని పదవి నుంచి దించి కుక్కను చంపినట్లుగా చంపి పడేయాలి అని ఆవేశంగా అంటాడు. వీర్, వాడి చావుకి ఇంకా టైం ఉంది డాడీ. వాడు సీఎం పదవి నుండి దిగితే వాడు కొడుకు ఎక్కడున్నా ఇక్కడికి వస్తాడు కదా. కొడుకు అంటే ప్రాణం కదా వాడికి. వాడి కొడుకు చావును చూసిన తర్వాత వాడికి చావును చూపిస్తాను. వాడి కొడుకు విప్లవ్ ద్వారా ఆ అభయ్ భరత్ గురించి కూడా తెలుసుకుంటాను. నాకు నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఆ అభయ్ భరత్ విప్లవ్లు అందరూ కాంటాక్ట్లోనే ఉన్నారు అనిపిస్తుంది అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్, నా వంతు సహాయం నేను ఖచ్చితంగా చేస్తాను వీర్ అని అంటాడు. వీర్, 2-3 రోజుల్లో సీఎంని గద్దె దించుతాను. ఎల్లుండి అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానానికి సిద్ధంగా ఉండండి అని అంటాడు. హోమ్ మినిస్టర్, మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు సీఎం జనార్దన్ మనుషులే, మరి వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారా అని అడుగుతాడు. వీర్ సీఎం గురించి నిజాలు బయటపడిన తర్వాత 50% ఎమ్మెల్యేలు అతనికి సపోర్ట్ చేయరు. మిగతా 50% ఎమ్మెల్యేలను నేను సపోర్ట్ చేయనివ్వను. ఈ వీరన్స్ చెప్పినట్లుగా వింటారా? ఆ ఎమ్మెల్యేలు లేకపోతే ఆ సీఎం జనార్దన్కి పట్టిన గతే వాళ్ళకి పట్టించుకుంటారో వాళ్ళ ఇష్టం అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. ఇప్పుడు ఏం చేద్దాం వీర్ మనం అని అడుగుతాడు హోమ్ మినిస్టర్. అప్పుడు వీర్, అంకుల్ ఇంకొకసారి చూపిస్తాను ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది రాజకీయాలు కాదు, మాలాంటి కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ వ్యక్తులు అని. ఇప్పుడు ఈ విషయం ముఖ్యంగా ఆ సీఎం జనార్దన్కి అర్థమయ్యేలా చెయ్యాలి అని అంటూ నాకు చాలా నమ్మకస్తుల ద్వారా, నా మనుషుల ద్వారా ఆ సీఎం జనార్దన్ చేసిన అన్ని అవినీతి కార్యక్రమాలను ప్రూఫ్తో సహా సేకరిస్తాను. వాటిని రేపు మార్నింగ్ కల్లా అన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేద్దాం. అప్పుడు ప్రజల్లో ఆ జనార్దన్ పట్ల ఉన్న నమ్మకం తొలగిపోతుంది. ఎమ్మెల్యేలు కొంతమంది సీఎంకి సపోర్ట్ చేయరు. ఎవరైనా సపోర్ట్ చేసినట్లుగా తెలిస్తే మీరే స్వయంగా వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు కాదు కూడదు అని ఏదైనా మాట్లాడితే ఆ సీఎంకి పట్టిన గతే వాళ్ళకి పడుతుంది అని నా మాటగా, ఈ విరాన్స్ చక్రవర్తి మాటగా వాళ్ళకి చెప్పండి. ఇక ముందు అయినా అవినీతికి పాల్పడకుండా ప్రజలకు సేవ చేయమని చెప్పండి. ఇక నెక్స్ట్ డే అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం, ఆ తర్వాత కొన్ని రోజులలో ఏకగ్రీవంగా మీరే సీఎం అవుతారు. మీలాంటి మంచి నిస్వార్థమైన వ్యక్తి సీఎంగా ఈ రాష్ట్రానికి చాలా అవసరం. కానీ అంకుల్, ఇందులో నా పేరు ఇప్పుడిప్పుడే బయటపడటానికి వీలు లేదు అని వివరంగా తన ప్లాన్ గురించి చెప్తాడు విరాన్స్ చక్రవర్తి. ఇదంతా విన్న హోమ్ మినిస్టర్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి వీర్, నేను సీఎంనా అని అడుగుతాడు. వీర్, అందులో తప్పేం లేదు అంకుల్. ప్రజలకు సేవ చేయాల్సి వచ్చినప్పుడు సీఎం అయితే ఏంటి, హోమ్ మినిస్టర్ అయితే ఏంటి, ఎలాంటి స్వార్థం లేకుండా ఉండాలి. నాకు తెలుసు మీరు రాజకీయాల్లోకి ప్రజలకు సేవ చేద్దామని వచ్చారు. నేను చెప్పిన పనిని కరెక్ట్గా చేసి చూపిస్తాను అని అంటూ రాజేంద్ర చక్రవర్తిని దేవుని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు విరాన్స్ చక్రవర్తి.
మలేషియాలో ఒక షిప్లో నలుగురు వ్యక్తులు పార్టీ చేసుకుంటూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ సుమారు 4 పదుల వయసులో ఉంటారు. అందులో ఒకతను ఇండియాలో మంచి business magnate, SVR group of industry అధినేత శశిధర్ వర్మ. శశిధర్ వర్మ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, నేను మలేషియాకి వచ్చి ఆల్రెడీ 1 వీక్ దాటిపోయింది. ఇక నేను ఇండియాకి వెళ్ళాలి. నా next project RK group of కంపెనీతో ప్లానింగ్లో ఉన్నాను అని అంటాడు. అప్పుడు మిగతా ముగ్గురు, ఎంజాయ్ చేద్దామంటే బిజినెస్ చేస్తాను, ప్రాజెక్ట్ చేస్తా, అది ఇది అని అంటావేంట్రా? ఏం కంపెనీ అది? ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీసా? అది ఒక చిన్న కంపెనీ, దాని గురించి నేనేం పెద్దగా వినలేదు కదరా అని అంటాడు అందులో నుండి ఒకడు. అప్పుడు శశిధర్ వర్మ, నీకేంటిరా, స్టేట్ సీఎం కొడుకువి, ఏ రోజు కూడా నువ్వు కష్టపడింది లేదు, సంపాదించింది లేదు. మీ డాడీ సంపాదించిన దానితో నువ్వు ఎంజాయ్ చేస్తూ బ్రతుకుతున్నావు. కానీ నేను అలా కాదు, నాకు బిజినెస్ అంటే చాలా ఫ్యాషన్. అయినా ఇప్పుడు ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ మంచి పొజిషన్లోకి వచ్చింది. ఆ కంపెనీ సీఈఓ మనస్విని తన తండ్రి తర్వాత ఆగిపోయిన ప్రాజెక్టుని చేపట్టి సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత అమ్మాయి డెడికేషన్, హార్డ్ వర్క్ చూసి నాకు నమ్మకం ఏర్పడింది. ఆ అమ్మాయి ఫ్యూచర్లో మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అవుతుంది. అందులో ఒక పెద్ద కంపెనీ ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీతో టైఅప్ అయ్యి చేసుకుంది అని చెప్తాడు శశిధర్ వర్మ. ఆ మిగతా ముగ్గురు మనస్విని అని అమ్మాయి పేరు వినగానే వాళ్ళు లోపల ఉన్న కామ పిశాచాలు బయటకు పడతాయి. ఎవరా మనస్విని, చూడటానికి ఎలా ఉంటుంది అని అడుగుతారు. ఆ ముగ్గురు ఎవరో మీకు ఇంతవరకే అర్థమై ఉంటుంది. వాళ్ళు ముగ్గురు ఎవరో కాదు, ఒకడు సీఎం కొడుకు విప్లవ్, మిగతా ఇద్దరు అభయ్, భరత్, చక్రవర్తులు. పరమ నీచులు, దరిద్రులు, పశువులు. శశిధర్ వర్మ కాస్త కోపంగా, అమ్మాయి పేరు వింటే చాలు ఎక్కడ లేని కోరికలు కలుగుతాయి కదా మీకు. అయినా నచ్చిన అమ్మాయిని సొంతం చేసుకోవటంలో తప్పులేదు. ఆ అమ్మాయి అంగీకారం కూడా ఉండాలి. మీ వయసు తగ్గట్టు బిహేవ్ చేయండి.